ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేము గుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నాము. ఈ కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ బాండ్లీలో కొంచెం డ్రై చేయాలి, తెమ్మ లేకోకుండా. ఇప్పుడు వచ్చేసి ఇది బాగా వేపుకున్నామన్నమాట, ఆయిల్ వేయకోకుండా. వచ్చేసి వెల్లుల్లి, కారం పొడి, మనం ఎంత కారం తింటామో అంత వేసుకోవాలన్నమాట. వచ్చేసి ఉప్పు. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకోవాలా. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. స్టవ్ మీద బండ్లు పెట్టి నూనె వేసాను. తాలింపు గింజలు వేసుకోవాలా, కరివేపాకు వేసుకోవాలా, ఉల్లిపాయలు వేసుకోవాలా. ఇక్కడైతే మేము గుడ్లకు ఘాట్లు ఇలా పెట్టుకుంటాం అనమాట. గుడ్డు చెదిరిపోకుండా ఇలా పెట్టేసుకుంటాను అన్నమాట. ఆయిల్ ఎక్కువ పడుతుంది ఇది బాగా. ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలా, ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలా. అయిపోయింది. కారం అంతా వేసుకోవాలా, పట్టింది మిక్సీ పట్టింది. ఇప్పుడైతే దీన్ని అంతా ఆయిల్లో కలబెట్టుకోవాలా. గుడ్లు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. నచ్చి.